ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం నవంబర్ పద్దెనిమిది సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పది పన్నెండు వచనాలు. అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. అతడు లేచి అరామ్నహరాయిములోనున్న నాహోరు పట్టణము చేరి, నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. వ్యాఖ్యానాంశం: నమ్మకమైన మంచిదాసుడు రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: నమ్మకమైన మంచిదాసుడు రెండవ భాగం. వ్యాఖ్యానం: అబ్రహాము యొక్క దాసుడు ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి తొమ్మిది వచనంలో చెప్పబడినట్లు తన యజమానుని నుండి స్పష్టమైన సూచనలు పొందినవాడై తనకు అప్పగింపబడిన బాధ్యతను నెరవేర్చుటకు బయలుదేరాడు. ఆ తరువాత పది, పదకొండు, పన్నెండు వచనాల్లో మూడు ప్రాముఖ్యమైన అంశాలను చూడవచ్చు. మొదటి అంశము, అబ్రహాము యొక్క దాసుడు తన బాధ్యతను నెరవేర్చుటకు తన యజమానుని నుండి పొందిన సమృద్ధి అయిన వనరులతో వెళుచున్నాడు. తన యజమానునికి గల ఐశ్వర్యమంతయు, అవి ఒంటెలైనను సేవకులైనను లేదా ఆభరణములైనను వెలగల వస్తువులైనను తన అక్కరలు తీర్చుటకు ఎప్పుడూ అందుబాటులో ఉన్నవి. తనకు అప్పగింపబడిన పనిని విజయవంతంగా ముగించుటకు అవసరమైన ప్రతి ఒక్కటి అతనికి అందుబాటులో ఉంచబడింది. సహాయం కొరకు అతడు ఇతరుల వైపు చూడవలసిన అవసరం లేదు. ఇక్కడ మనకు పాఠం బహు స్పష్టంగా బోధింపబడుచున్నది. ఏమనగా, శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము మన కొరకు మనతో ఉంచబడి ఉన్నది. తన యజమానుని ఐశ్వర్యము సర్వసమృద్ధి అయినదని ఈ దాసుడు బాగుగా ఎరిగి ఉన్నాడు. మన ప్రభు అయిన యేసు తన శిష్యులను పంపినప్పుడు తాను యుగ సమాప్తి వరకు సదాకాలము వారితో ఉన్నానని వాగ్దానం చేశాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలు చదవండి. ఇదే మన నమ్మిక అయి ఉండాలి. రెండవ అంశం, ఆ దాసుడు మెసొపొతామియాకు చేరిన వెంటనే ఎవరితోనూ మాట్లాడక దేవుడు తనకు సహాయం చేస్తాడని తన యజమానుడైన అబ్రహాము చెప్పిన వాగ్దానమును జ్ఞాపకం చేసుకుని యెహోవాతోనే మాట్లాడాడు. మూడవ అంశము, తన బాధ్యత సఫలము కావాలనని కోరుకున్నది ఏదో స్వార్థపూరితమైన ఉద్దేశంతో కాదు.
మనం కూడా ప్రభువుకు చేయు పరిచర్య విజయవంతం కావాలని ఆశించేది అందరిచే ఘనత పొందవలనో లేదా గొప్ప ఆత్మీయులమని కనబడవలనో కాదు. అట్టి శోధనలు మనకు ఎల్లప్పుడూ ఉండకపోవు. ఇట్టి వైఖరి వలన మన బహుమానము పోగొట్టుకొనక ఉండునట్లు జాగ్రత్తగా ఉందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు మన స్వభావం తెలుసు గనక మనం మనుషుల చేత మెప్పు పొందుటకు ప్రయత్నము చేయకూడదని ఆయన మనలను హెచ్చరించాడు. అబ్రహాము పెద్దదాసుడు చేసిన ప్రార్థన అతి స్వల్పమైనదే కాని అది అతని హృదయములో నుండి వచ్చింది. అంతేకాదు, అతని హృదయములోని ఉద్దేశాలను కూడా బయలుపరచుచున్నది. ఎట్లనగా ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో రాయబడినట్లు, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము అని అతడు ప్రార్థన చేశాడు. సహోదరుడు ఏఎం బెహనాం. శుభములతో వందనాలు.